జయ ర జయ రఘురామ జానకీ రమణ జయ పరేశ సుగుణాంబుధి సోమ జయ విజయీ భవ ధర్మస్వరూప జయ భవ భంజన సర్వశుభనామ జయ భవ భంజన సర్వశుభనామ. పార్వతి శివులకు ప్రాణప్రదమైన పరమ శ్రీరామ పవిత్ర నామము పట్టి నారదుడు పాపబోయికిడ పెరిగే వాల్మీకి పావన ఋషిగా అజుని వరంబుతో అంది Rama కథ అందించెను అదే ఆది కావ్యము. అజుని వరంబుతో అంది Rama కథ అందించెను అదే ఆది కావ్యము. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి. సురల ఆపదలు సర్వము బాపగ సాగెను విష్ణువే శ్రీరాముడుగా. శేషుడే లక్ష్మణ శంఖ చక్రములు చేరే భరతుడును శత్రుఘ్నులుగా. సిరుల శ్రీలక్ష్మి సీతయైరాగ సురలు వానర స్వరూపులైరి. దశరథ జనకుల దండి భాగ్యమిది ధరణి జనులకును ధర్మపు పంట. దశరథ జనకుల దండి భాగ్యమిది ధరణి జనులకును ధర్మపు పంట. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి అంట. విద్యాబుద్ధుల వినయ రాముడదే విశ్వామిత్రుని వెంట నడచెను. విందునర భక్ష వికట తాటకను వధించె రాముడే విశ్వజన రక్ష. ఆదరంబుతో ఆముని ఇవ్వగ అస్త్రంబులగొని అనుజునకిచ్చెను. ఏరే అసురులను ఎల్లరు పొగడగ యజ్ఞోద్భవుడదే యజ్ఞముగాచే. ఏరే అసురులను ఏరే అసురులను ఎల్లరు పొగడగ యజ్ఞోద్భవుడదే యజ్ఞముగాచే. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి.
జనక రాజ్యమును చేరే పిలుపు విని శివుని విల్లును చిటికెలో విరిచే సీతాదేవిని చేకొని మురిసే జయ రఘురాముడు జానకి రాముడు పట్టె విష్ణుని బలువగు చాపము పరశురాముని ప్రభావమణచెను. పరగెనయోధ్యకు ప్రజలు మెచ్చగా పన్నెండేళ్లట పత్నితో నుండెను. పరగెనయోధ్యకు ప్రజలు మెచ్చగా పన్నెండేళ్లట పత్నితో నుండెను. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
కైక కోరిన కఠిన వరములకు కాదనలేక కృంగె దశరథుడు తండ్రి మాటను తలకెత్తుకొని తమ్ముడు లక్ష్మణు తన సతి సీతతో తరలె వనాలకు దశరథ రాముడు దశరథుడంతట తనువును వీడే తండ్రి కార్యమును తగు విధి చేసి తరలె భరతుడును తన అన్న కొరకు తండ్రి కార్యమును తగు విధి చేసి తరలె భరతుడును తన అన్న కొరకు. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
అయోధ్య రాజుగా అర్హుడవీవని అన్న పాదములు అంటి బలుకగా తండ్రి మాటొకటే తగు నీకు నాకు ధర్మము తప్పుట తగదనే రాముడు పాదుకలే తన పరమార్థంబని పాదుకలే తన పరమార్థంబని ప్రజలను భరతుడు పాలించెనట. దండకవనమును దరిజేరి మునుల దర్శించెనదే దయాపూర్ణుడు. దండకవనమును దరిజేరి మునుల దర్శించెనదే దయాపూర్ణుడు. రామచరితము వినరండి మోక్షమిదేయని కనరండి.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
సుందర పర్ణశాల కట్టుకొని సుఖముగ రాముడు సీతతో నుండ కామశూర్పణఖ కోరే రాముని కాదన సీతను కబళింపబోవ శుడే ముక్కు చెవులు గోయగా చేరి ఖరాదుల జగడము కంపే. పదునాలుగు వేల పాప రాక్షసుల పట్టి వధించెను బలురాముడొకడే. పదునాలుగు వేల పాప రాక్షసుల పట్టి వధించెను బలురాముడొకడే. రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
శూర్పణఖ చెప్ప చెలగి రావణుడు జత మారీచుతో చెరగొని సీతను మాయ జింకయగు మారీచు నణచి మునిగి శోకమున మరి మరి వెతగే మహిపుత్రి కొరకు మడిసె జటాయువు మోక్షమిడెనపుడే మాధవ రాముడు. శబరికి దర్శన సౌభాగ్యం బిడి చేరే హనుమతో చెదరని బంధము. శబరికి దర్శన సౌభాగ్యం బిడి శబరికి దర్శన సౌభాగ్యం బిడి చేరి హనుమతో చెదరని బంధము. రామచరితము
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
Rama
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
సుగ్రీవునితో స్నేహము చేసి సోదరవాలిని చంప ప్రతినగుని సందేహముడుగా చిమ్మె దుందుభిని సప్తసాలములు సరగున కూల్చే స్వాచార్య గురుతు సత్యము తెలుపగా స్వాచార్య గురుతు సత్యము తెలుపగా సౌమిత్రితోడ సుగ్రీవునకిలే ఓటమి ఎరుగని వాలిని రాముడు ఒకే బాణముతో ఒనరగ చంపే. ఓటమి ఎరుగని వాలిని రాముడు ఒకే బాణముతో ఒనరగ చంపే. రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
సామ్రాజ్యం విడ సుగ్రీవుడపుడు సీతకై పంపే సర్వవానరుల సంద్రము దాటి సుందర లంకకు చేరే హనుమ అట సీతను గాంచే ఎనుబది వేల అసురుల జంపే ఎరుకతో లంకను ఎగసి గాలి చిటు తిరిగి వచ్చి హరి తెలుపగ రాముడు తరలెను వానర దండుతో లంకకు తిరిగి వచ్చి హరి తెలుపగ రాముడు తరలెను వానర దండు తొలంకకు. రామచరితము
వినరండి, మోక్షమిదే కనరండి.
మోక్షమిదేయని రా.
రామచరితము వినరండి, మోక్షమిదేయని కనరండి.
సాధు విభీషణు శరణనగాచి సేతువు గట్టి సంద్రము దాటి సాటి లేని ఘన సంగరమందున సాటి లేని ఘన సంగరమందున చంపె రావణుని సద్గుణ రాముడు. అన్ని లోకములు ఆనందించగా అన్ని లోకములు ఆనందించగా అగ్ని పునీతతో అదే పుష్పకమున అరగి భరతు కడ అందరు చేరి అయోధ్యకేగే అభిషిక్తుడాయే అయోధ్యకేగే అభిషిక్తుడాయే అయోధ్యకేగే అభిషిక్తుడాయే. దాన యజ్ఞములు దండిగ చేసే ధరణిలో రాముడు ధర్ములు ధర్మము నిలిపే. దాన యజ్ఞములు దండిగ చేసెను ధరణిలో రాముడే ధర్మము నిలిపెను. రాజ్యములన్నిట రంజిల్లె ప్రజలు రామరాజ్యమను రూఢిల నిలిచే. వేలు పదకొండు వత్సరంబులిట వేలు పదకొండు వత్సరంబులిట వసుధ పాలించే వైకుంఠమేగే. వేలు పదకొండు వత్సరంబులిట వసుధ పాలించే వైకుంఠమేగే వసుధ పాలించే వైకుంఠమేగే. రామభక్తితో రాములు సేటిదే వ్రాయమని కోర రామ చాలీసా చినజీయ హృదయ చేర్చి గోపాలుని చే వ్రాయించెను సీతారాములే. చదివిన వి ఇక్కడ ఇంకొక లైన్ ఉందండి. సురలు పితరులును సంతృప్తి చెందు సర్వోన్నతమిదే శ్రీరామ కథ. చదివిన విన్న జనులకెల్లరకు సుఖమును మోక్షము సత్యఫలంబగు. చదివిన విన్న జనులకెల్లరకు సుఖమును మోక్షము సత్యఫలంబగు. సుఖమును మోక్షము సత్యఫలంబగు. శుభమంగళమిదే సీతారామ జయమంగళమిదే జగదభిరామ. శుభమంగళమిదే సీతారామ జయమంగళమిదే జగదభిరామ. శుభమంగళమిదే సీతారామ జయమంగళమిదే జగదభిరామ. శుభమంగళమిదే సీతారామ జయమంగళమిదే జగదభిరామ. జయమంగళమిదే జగదభిరామ జయమంగళమిదే జగదభిరామ.